खा लो।
అందరికీ నమస్తే అండి. ఈ పిల్లిని చూసారా ఎంత అందంగా ఉందో? ఈ పిల్లి తెల్లవారుజామున ఐదున్నర నుంచి ఒకటే అరుస్తుందండి. మా ఇంటికి పిల్లులు వస్తే చాలు రామచిలుకలు, కాకులు, గోరింకలు, వివిధ రకాల పక్షులు, ఉడతలు ఇవన్నీ పిల్లి వచ్చిందని అరుస్తూ ఉంటాయి. అప్పుడు నాకు అర్థమైపోద్ది. దానికి బిస్కెట్లు వేసి బయటికి తరిమేస్తాను అవి తిన్న తర్వాత. అయితే ఈ పిల్లిని చూసి అవి అరవట్లేదు పాపం, అది అరుస్తూ ఏడుస్తూ ఉన్నట్టుగా అనిపించింది.
क्या हुआ, क्या हुआ? आते एक देखो क्या बिस्कुट, कुछ तो पेन है इसको।
సరే అని దాని దగ్గరికి వెళ్దాం అనుకుంటే అంత పెద్ద పిల్లి అది ఏదైనా కరిచేద్దామని భయమేసి దూరం నుంచే నేను బిస్కెట్లు వేయటం మొదలెట్టాను.
क्या हुआ बाबू,
అయినా సరే నా వెంక చూసి అది అరుస్తూనే ఉంది, కానీ బిస్కెట్లు కూడా తినలేకపోతుంది.
क्या हुआ रे,
ఎవరో దాన్ని గట్టిగా కొట్టుంటారండి.
क्या हुआ?
అది మాత్రం పెంపుడు పిల్లే. ఏమైందమ్మా ఏమైందమ్మా అనేసరికి దానికి ప్రేమ ఎక్కువైపోయి అప్పుడు నా దగ్గరికి వచ్చి కాళ్ళ చుట్టూరా తిరుగుతుందండి, కాళ్ళను రుద్దుకుంటూ రుద్దుకుంటూ.
खा लो, खा लो, बिस्कुट खा लो, बिस्कुट खा लो, बिस्कुट खा लो बाबू, किसका घर का है तू? अरे बाबा बिस्कुट खा लो, बिस्कुट खा लो, किसका घर से आ गया?
అప్పుడు నాకు చాలా బాధేసింది. అయ్యో ఇది ఎవరిదో పెంపుడు పిల్లి, దీనికి ఏదో జబ్బో లేకపోతే ఏదో అయింది, లేకపోతే ఇది తిరుగుతుంటే బయట దీన్ని రాళ్లతో కొట్టడమో ఏదో చేశారండి.
बिस्कुट खा लो, बिस्कुट खा लो मेरे बाबू।
మనకి టైంపాస్ కోసం చిన్నప్పుడు పిల్లి పిల్లల్ని పిల్లి పిల్లల్ని కానీ కుక్క పిల్లల్ని కానీ పెంచుతూ ఉంటాము.
इधर आ, इधर आ, इधर आ, इधर आ, इधर आ। किसका घर से आ गया बाबू? क्यों रो रहा?
అవి పెద్దయినాక వాటికి ఏమన్నా జబ్బులు చేస్తే చాలామంది వదిలేస్తారండి.
बिस्कुट भी नहीं खा रहा, बिस्कुट भी नहीं खा रहा। क्या हुआ बाबू, क्या दर्द है तुमको, क्या दर्द है माँ?
అసలు అలా వదిలేయటం ఎందుకు, అసలు పెంచుకోవడం ఎందుకు? పెంచలేని వాళ్ళు వాటిని వదలకండి. మనం మన పిల్లలకి జబ్బులు వస్తుంటే వదిలేస్తామా?
ये लो, ये लो, आजा बाबू, आजा, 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 आजा।
రోడ్ల మీద పడేయం కదా. పాపం నోరులేని జీవుల్ని ఏదన్నా ఒంట్లో బాగోపోతే ఈ మధ్య వదిలేయటం మొదలెట్టారండి.
क्या हुआ बाबू, किसका किसका घर से आ गया तू?
దయచేసి వాటికి
खा लो बिस्कुट, खा लो बिस्कुट, खा लो, आजा बिस्कुट खा लो, बिस्कुट खा लो, खा लो बाबू।
కుక్కలు కుక్కల్ని చూసుకునేవి, పిల్లుల్ని చూసుకునే కేజీలు ఉంటాయండి, అక్కడ వదిలేయండి వాటిని. దయచేసి ఇలా వదిలేయకండి. నాకు ఇది చాలా భయం వేసింది, కానీ ఇది తర్వాత నాతో పాటు లోపలికి వచ్చేసింది.
क्या हुआ? आजा आजा आजा, आजा बाबू, आजा, बिस्कुट खा लो बाबू, बिस्कुट खा लो, बिस्कुट खा लो।
ఈ ఐదున్నరకి ఏముంటుంది ఇంట్లో, ప్రొద్దుటే ఏముంటాయండి? ఏముండవు. పాల ప్యాకెట్లేమో ఫ్రిజర్లో ఉంచుతాం, అవి కూడా గడ్డ కట్టేసినాయి.
ये लो, ये लो।
ఏం చెయ్యాలో అర్థం కాల. బిస్కెట్లు వేస్తే తినలేదు. అంతకుముందే సాయిబాబా భజన జరిగింది, ఒక పేడా మిగిలితే అది పెట్టాను, పేడా తింది.
किसका घर से आया? घर भूल गया, बिस्कुट भी नहीं खा रहा, बिस्कुट भी नहीं खा रहा बाबू।
ఇంక నాకు ఏం పెట్టాలో అర్థం కాదు. ఒకటే ఏడుస్తుంది, ఒకటే అరుస్తుంది, ఆకలేమో తెలియట్లేదు.
क्या हुआ रे, क्या हुआ रे?
ఇక వెంటనే నాకు ఐడియా వచ్చింది, పాల మీద మేగడు ఉంది కదా, మేగడ తింటదని, అది కూడా ఫ్రిజర్లో ఉందనమాట.
अरे बाबा बिस्कुट खा लो, बिस्कुट खा लो, पेड़ा खा लो बाबू।
అప్పుడు ఆ మేగడను తీసుకొని నేను పొయ్యి మీద కొద్దిగా అన్నం పెట్టి మేగడని, ఆ చల్లదనం ఉన్న మేగడని అన్నాన్ని వేడి చేసేసి పెట్టానండి.
ओ पेड़ा खाने के लिए आया है मेरा साईं बाबा, पेड़ा खाने के लिए आया, बिस्कुट छोड़ दिया।
చక్కగా తింటుందండి, బిస్కెట్లు కూడా తినలేదు. ఆ తర్వాత అది తిన్న తర్వాత ప్రేమగా వచ్చి నా దగ్గర ఒళ్ళో వచ్చి ఎలా పడుకుంటుందో చూడండి.
ओ माँ, ओ माँ, ఎక్కడి నుంచి వచ్చావు మా, ఎక్కడి నుంచి వచ్చావురా?
నేను దాంతో ఎంత మంచిగా కబుర్లాడుతున్నానంటే, మాకు రెండు వందల పైగా రోజు రామచిలకలు వస్తాయి, నువ్వు గార్డెన్లో వీటిని తిన్నావంటే ఇంకా నిన్ను తరిమేస్తాను, ఇలా దాంతో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నానండి.
ఓరి బాబు, ఎక్కడి నుంచి వచ్చావు?
అయితే నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మగారు చెప్పింది ఒక కథ మాత్రం గుర్తుంటుందండి.
దీనికి ఏమైందో తెలియదు పాపం. తెల్లవారుజామున ఐదింటి కాడ నుంచి వచ్చి అరుస్తుంది, ఏమైందో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు.
ద్రౌపది వారు కూడా, ద్రౌపది అడవుల్లో ఉన్నప్పుడు తన భర్తలకి వంట చేసి పెడతారు. వంట చేసి పెట్టేసి ఇంకా గిన్నెలన్నీ ఖాళీ చేసే ఖాళీ చేసేసి ఇంకా తోముదామని కూర్చుంటుంది అనమాట.
బిస్కెట్లు తింటల్లా, కోవా పెడితే తింది, బిస్కెట్లు పెడితే బిస్కెట్లు తినలేదు, కోవా పెడితే కొద్దిగా తింది.
అప్పుడు కృష్ణ భగవానుడు నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు అన్నం పెట్టు అని అంటే ద్రౌపది ఏడుస్తుంది అనమాట.
ఇంట్లో పాలు గడ్డ కట్టేసింది.
అయ్యా, నా అడవుల్లో ఉన్నవాళ్ళ మా మాకే తింటాకు లేదు, నీకేం పెట్టగలను, నన్ను తెలుసుండే నువ్వు ఇలా అడుగుతున్నావా అని ఎంతో ప్రాధాయపడి ఏడుస్తుంది.
మీగడ అన్నం పెడతాను, మరి తింటదో లేదో చూద్దాము. मलाई है, मलाई तुमको चावल में मिला के देंगे।
నేనేమి నీకు పెట్టలేనయ్యా అని.
आ अरे बाबा किसका बच्चा है, आ जाओ,
అప్పుడు కృష్ణ భగవానుడు, చూడు నువ్వు ఇంకా అన్నం గిన్నె తోమలేదు కదా, అందులో ఒక మెతుకు ఉంటుంది, అది తెచ్చిపెట్టు అంటాడు.
मलाई दे देंगे।
దానికి ఆవిడ చాలా సిగ్గుపడిపోద్ది, బాధపడిపోద్ది అనమాట.
वही मलाई मलाई में मलाई चावल में डाल के दे देंगे।
అయినా సరే అతను ఎందుకు అడిగాడో సరే అని తీసుకెళ్ళి, ఇదిగో నా దగ్గర ఈ ఒక్క బియ్యం అన్నం అన్నమే ఉంది అని చెప్పి పళ్ళెంలో పెట్టంగానే అవి పంచభక్ష పరవన్నాలు అయిపోతాయండి.
अभी दूध इतना गर्मी बर्फ है तो नहीं, तो मलाई और चावल मिला के दे देंगे।
ప్రేమతో మనం దేవుడికి మనస్ఫూర్తిగా ఏది పెట్టినా ఆయన స్వీకరిస్తారండి.
बिस्कुट देने से नहीं खाया है, एक पेड़ा है तो वो दिया तो खाया है। तो भूख लग भूख लग रहा, क्या समझ में नहीं आ रहा।
అది కాకుండా మా అమ్మ అస్తమానం అంటూ ఉండేది, అమ్మ గిన్నెలన్నీ ఖాళీ చేసేసిన అన్నం మాత్రం ఒక గుప్పుడు అన్నం పక్కన తీసి ఉంచమ్మా, ఒక గుప్పుడు అన్నం పక్కన తీసి ఉంచమ్మా అనేది.
निकालो బిస్కెట్ ఇచ్చిన బిస్కెట్ नहीं खाया, బిస్కెట్ दिया तो బిస్కెట్ नहीं खाया.
ఎందుకమ్మా అంటే ఎప్పటికైనా అది అవసరం వస్తుందమ్మా, గబుక్కురు అవసరం చెప్పి రాదురా అని మా అమ్మ చెప్తూ ఉండేది.
మరి కొత్తగా లేరా. ఇప్పుడు బాగుందండి, మీగడన్నం తింటుంది.
ఈనాటి వరకు నేను ఒక గుప్పుడు మెతుకులు మాత్రం ఒక గిన్నెలో అలా ఉంచుతానండి.
పాపం ఐదింటి కానించి అరిసింది అరిసినట్టే ఉంది, అరిసింది అరిసినట్టే ఉంది.
పూర్తిగా గిన్నెలు ఖాళీ చేసినా ఒక చిన్న గిన్నెలో అన్నం వేసి ఉంచాలరా అనేది.
అర్థం కాలేదు, ఏదో నొప్పేమో అనుకున్నాను.
అదే అన్నం ఈ రోజు నా దగ్గర లేదనుకోండి, ఈ పిల్లికి నేను పొద్దున్నే వండి పెడితే అది అలా ఏడుస్తూ ఉంటే చూడలేను, బిస్కెట్ తింటలేదు, అన్నం ఉంది కాబట్టి ఆ అన్నంలో మేగడేసి చక్కగా పెట్టానండి.
पाँच बजे से चिल्ला रहा है, समझ में नहीं आया। इधर तोता कौवा मैना सब आता है, वो लोग भी चिल्लाता रहता है।
అందుకనేనండి పెద్దలు చెప్పిన మాట చద్దన్నం మూట అంటారు.
తెల్లారుజామున ఐదింటి కాడ నుంచి వచ్చి అరుస్తుంది. దగ్గరికి వెళ్తే భయం కరుస్తుందేమో అని.
పెద్దలు ఏది చెప్పినా వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్తారండి.
బిస్కెట్లు వేసినా తినలేదు.
మా అమ్మకి కోటి ధన్యవాదములండి.
పాల ప్యాకెట్లు ఏమో గడ్డకట్టేసినాయి. ఇంట్లో మీగడుంది, కొద్దిగా అన్నం వేడి చేసేసి మీగడ వేస్తున్నాను.
దయచేసి నోరు లేని ప్రాణుల్ని హింసించకండి.
మరి తింటదో తిందో తెలియదు, చూడండి.
పక్షులు ఏ పక్షిని మీరు పెంచినా మొత్తం తలుపులన్నీ వేసి పెంచుతారు.
మీగడ మీగడ నా కొద్దిగా వేడి నీళ్ళ పెట్టి అన్నం
అది చిన్నప్పటి నుంచి పెంచినా మీ మీద ఏమీ దానికి ప్రేమ ఉండదు. దాన్ని మీరు బయటికి తీసుకెళ్ళి అలా ఒంటరిగా వదిలేయండి, ఎగిరిపోద్ది.
పాలు కూడా చాలా టైం ये मलाई चावल
అది ఎగిరిపోద్ది, ఏమీ ఉండదు. పక్షుల్ని బంధించకండి, జంతువుల్ని హింసించకండి.
दूध तो बर्फ है ना, बर्फ बन गया इसीलिए इसको दूध के अंदर खाया था, समझ में नहीं आया।
పెంపుడు జంతువుల్ని పెంచిన వాళ్ళు రోగాలు వస్తే రోడ్ల మీద వదిలేయకండి. దయచేసి మీ అందరికీ నా వినతి వినండి. ఆకలిగా ఉన్న వాటికి పెట్టుకోండి, ఎంతో పుణ్యం. ఆకలి వేసి అలా అరుస్తూ ఉండే వాటికి పెట్టుకోండి, అంత పుణ్యమో. భూకి రానే వాళ్ళ జీవుకో కడుపు నిండిందమ్మా. బిస్కెట్లు తినలేదు, మీగడన్నం తిన్నావు, చక్కగా కూర్చున్నావు. మరి మా ఇంటికి వచ్చే రెండు వందల పైన వస్తున్నాయి రామచిలకలు, వాటిని చంపేవా నిన్ను పారిపోని ఇచ్చేస్తాను అంతే. వాటిని ఏం చేయకమ్మా, ఉండు నువ్వు కూడా, నువ్వు కూడా దేవుడివే. ఓయ్ ఇదర్ ఇదర్ పేట్ భర్ గయా. ఓ మా ఓ బులానే సారా పిలుస్తుంటే వచ్చేస్తుంది. ఓ దా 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 ఆజా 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 ఓ జో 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 ఓ జో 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 पेट भर गया बाबा, पेट भर गया। हाय बुलाने से आ गया बाबा, बुलाने से आ गया। पेट भर गया इसको। हाँ? ఓహో, ఏదో పెద్ద పెంచేసినట్టు వచ్చేస్తుంది. कहाँ से आया, कहाँ से आया, कहाँ से आया मेरा घर में आके ఈ ఈ ఎంత భయం వేసింది. పెరుగన్నం బిస్కెట్లు అన్నీ దొరుకుతాయి, కానీ నీకు మాంసం దొరకదు. మా చిలకల్ని ఏమీ చేయకూడదు. మేరా తోతకు కుచ్ నహీ కర్నా హై తూ, సమझे సమझे. क्या हुआ बाबू, क्या हुआ बाबू, क्या हुआ?